అండి అందరూ ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? ఏం వండుకున్నారు? భోజనం చేస్తారా? ఇవ్వండి, మేము ఇవాళ వండిన కూరలు చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే చారండి. ఇది వచ్చి గుడ్లు పులుసు, వేడి వేడిగా గుడ్లు పులుసు అన్నమాట. పక్కన వేడిగా వైట్ రైస్ అండి. ఇగోండి పక్కన అయితే గంజిగిన్ని, వేడి వేడిగా పప్పు టమాటా. పక్కన ఇవాళ చిక్కుడుకాయ గింజలు ఎక్కువ ఉందన్నమాట. ఇవాళ మళ్ళీ వండాము చిక్కుడుకాయ. మొన్న 2 రోజుల ముందే వండాము, కానీ లాస్ట్కి వచ్చేసింది కదా, సీజన్లో దొరికినప్పుడు వండుకోవాలి కాబట్టి ఇవాళ మళ్ళీ కూడా చిక్కుడుకాయ కూర వండమాట. ఇక్కడికైతే ఇంతే ఫ్రెండ్స్. ఇవాళ వండిన కూరలు గుడ్లు పులుసు, చారు, వైట్ రైస్, చిక్కుడుకాయ టమాటా కూర, పప్పు టమాటా మాట. మా పనులన్నీ అయిపోయాక చక్కగా ఇవ్వండి మధ్యాహ్నం బిజినెస్ కోసం ఇవన్నీ కట్ చేసి శుభ్రం చేసుకుని కడిగి ఒక గిన్నెలో తీసుకున్నామట. ఎండలో పెట్టాను కొద్దిసేపు, నీళ్ళు వాడుతుందని. ఇక పనులన్నీ అయిపోయాక మేము టిఫిన్ చేయాలి కదా, ఇంకా వంటలు మొదలెట్టుకోవాలి. నేనైతే చక్కగా ఇవాళ రోస్ట్ ఒక ఉల్లి దోశ వేసుకుని తిన్నాను. పుట్నాల చట్నీ, పల్లీ చట్నీతోటి రోస్ట్ ఉల్లి దోశ. ఇక్కడికైతే ఇంతే ఫ్రెండ్స్. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Like, share, subscribe. Bye.